Praise the Lord. మరి ఒక దినం మనం ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడిచ్చిన మహోన్నతమైన కృపను బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మనకి దీవెనకరంగా ఉండాలని దేవుడు మనకు ఒక గొప్ప వాగ్దానాన్ని మనకు అందిస్తున్నాడు. ఈరోజు ధ్యానాంశంలో ప్రభు ఇచ్చే గొప్ప వాగ్దానాన్ని మనం ధ్యానిద్దాం. మార్కు సువార్త పదో అధ్యాయం యాభై రెండవ వచనంలో ప్రభు అంటారు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. అవునండి, మన విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది. విశ్వాసము అనే నిరీక్షణ మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మనం గొప్ప ఆశీర్వాదాలను పొందుకుంటాం. ఇదే వచనాల్లో మనం పైకి చదివితే బర్తిలోమయి అనే ఒక గుడ్డివాడు రోడ్డు పక్కన భిక్షాటన చేసుకుంటూ జీవిస్తుండేవాడు. ప్రభువారు ఆ మార్గమున వెళ్తున్నారని తెలుసుకుని ప్రభువారి వద్దకు వెళ్తే నేను ఖచ్చితంగా చూపును పొందుకుంటాను అనే నమ్మకం, విశ్వాసం తనలో పెట్టుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు మనం చూసినా కూడా నమ్మం, కానీ గుడ్డివాడైన బర్తిలోమయి వినుట ద్వారా విశ్వాసమును పొందుకున్నాడు. ప్రభువారు ఆ మార్గమును వెళుతుండగా అంతమంది జనంలో కూడా ప్రభువారిని కలిస్తే నేను చూపు పొందుకుంటాను అని చెప్పి ఎంతమంది జనాలున్నా కూడా, ఎంతమంది జన సమూహములున్నా కూడా గొప్ప గొప్ప కేకలు వేశాడట, పెద్ద పెద్దగా అరిచాడట. ప్రభువా, దావీదు కుమారుడా అని అరిచాడట. ప్రభు విన్న తరువాత, ప్రభు పిలిచిన తరువాత ప్రభు అంటారు, నీ విశ్వాసమే నిన్ను రక్షించింది అని. అతడు ఎంతగా విశ్వాసము పెట్టుకున్నాడంటే తన బట్టను పారవేసి వచ్చాడని bible గ్రంథంలో ఉంటుంది. అంటే నేను ఇంకా మరలా భిక్షాటన చేసుకునే పనుండదు, ప్రభు యొద్దకెళ్ళి నేను చూపు పొందుతానని తన విశ్వాసాన్ని పెట్టుకున్నాడు. అంత గొప్ప విశ్వాసము ద్వారానే ఆ రోజు అతను చూపు పొందుకున్నాడు. మనకున్న సమస్యలను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి ఆనాడు బర్తిలోమయి పెట్టుకున్న విశ్వాసం మన జీవితాల్లో ఉంటే సాతాను వేసిన ప్రతి అడ్డుగోడ కూడా మన దగ్గర నుండి కూలిపోతుంది. నీ జీవితంలో ఉన్న ప్రతి బంధకం తెగిపోతుంది. ఆనాడు రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా ప్రభువారి గురించి విని తన వస్త్రమును ముట్టుకున్నా కూడా నేను స్వస్థపర పరచబడతాను అని ఆ గొప్ప విశ్వాసముతో వెళ్ళి స్వస్థపరచబడింది. ఈరోజు నువ్వు ఏ పరిస్థితులను బట్టి భయపడిపోతున్నావు? ఏ పరిస్థితులను బట్టి, ఏ సమస్యలను బట్టి నువ్వు కృంగిపోతున్నావు? దేవుని యందు విశ్వాసం ఉంచు. ఆయన యందు విశ్వాసం ఉంచితే గొప్ప కార్యాలు నీ జీవితంలో నెరవేరుతాయి. మృత్యుంజయుడై తిరిగి లేచిన ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు.
అపనమ్మిక నీలో నుండి తీసివేసేయి. నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచి ప్రార్థించు. తప్పకుండా దేవుని కార్యాన్ని చూస్తావు. తలలోంచి ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని ఆనాడు మీరు పలికిన మాటను మేము ధ్యానించాం. అవును తండ్రి, మాలో ఉండే అపనమ్మికను, అవిశ్వాసమును మా నుండి తీసివేసి విశ్వాసంలో బలపడే గొప్ప శక్తిని మాకు ప్రసాదించండి. ఎవరెవరు ఏ ఏ సమస్యల గురించి ప్రార్థిస్తున్నారో, అయా ఎవరెవరు నీ మీద విశ్వాసం ఉంచి నీ మీద ఆనుకుని జీవిస్తున్నారో వారందరికీ గొప్ప కృపను ప్రసాదించండి. మీరిచ్చిన ఈ వాగ్దానమును అయా మాలో నెరవేర్చండి. విశ్వాసమును మేము ఇంకా బలపరుచుకునే గొప్ప ధన్యతను మాకు ప్రసాదించండి. ఏ ఏ సమస్యలతో, ఏ ఏ పరిస్థితులలో అయా ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనకు జవాబు, విడుదల మాకు ప్రసాదించండి. యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందియున్నాము తండ్రి. amen.